Audio Jungle. Audio Jungle.
Hi welcome back to our channel. మీ ఆర్కే కొత్త ప్రాపర్టీతో మేము ముందుకు వస్తున్నాను. ఇది ఓపెన్ ప్లాట్ ఫర్ సేల్ అండి. ఇది కర్నూలు టు నంద్యాల పోయే రోడ్డుకి ఎయిర్పోర్ట్కి ఆపోజిట్లో, అలాగే ఏపీ టూరిజం త్రీ స్టార్ హోటల్కి బ్యాక్ సైడ్లో ఈ యొక్క ఓపెన్ ప్లాట్ అయితే సేల్కి వచ్చినాయండి. కొన్ని లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే అందుబాటులో వచ్చాయి. ఇక్కడ మనకి చూస్తున్నా చూడండి, వెంచర్ యొక్క డెవలప్మెంట్స్ ఇవన్నీ టోటల్గా ఈ యొక్క వీడియోలోనే ఇస్తాను. వీడియో టోటల్గా స్కిప్ చేయకుండా టోటల్ చూడండి. ప్రైస్ రేట్తో సహా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇక్కడ ప్లాట్లు కూడా మనకి నియర్ బై లొకేషన్లో ఉంటుంది. మీకు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నియర్ బై లొకేషన్లో ఉంటుంది కాబట్టి తొందరగా మీకు రిటర్న్స్ కూడా వచ్చే అవకాశాలు ఉంటుందండి. ఇక్కడ చాలా డెవలప్మెంట్స్ అనేది వచ్చినాయి. అలాగే సిలికాన్ ఫ్యాక్టరీస్ అనేది ఒకటి, అలాగే మనకి రియల్ నీ దీని యొక్క బ్యాక్ సైడ్లో ఫార్మా కంపెనీస్, అలాగే airport near by location, A P టూరిజంకి దగ్గరలో ఉంటుంది. అలాగే మనకి జయరాజ్ ఇన్స్పాక్ట్ లిమిటెడ్, ఇది ఉర్దూ యూనివర్సిటీ చూపిస్తున్నాను చూడండి, మీకు మధ్యలో చెట్ల మధ్యలో కనబడుతుంది. ఇక్కడ ఒక ఉర్దూ యూనివర్సిటీ కూడా ఫి ఫినిష్ అయ్యే అవకాశాలు ఉంది. ఈ గవర్నమెంట్లో చాలా అది ఆలోచన చేస్తున్నారు. దీనికి దీని చుట్టుపక్కల వచ్చేసి సోలార్ ఇండస్ట్రీస్ అనేది రావడం, డిఆర్డిఓ ఇండస్ట్రీస్ రావడము, అలాగే ఫార్మసీ ఇండస్ట్రీ, అలాగే జైరా స్టీల్ ప్లాంటు. దీని నుంచి మనకి నియర్ బై లొకేషన్లో నుంచి ట్రైన్ ఫెసిలిటీస్ కూడా మనకి నంద్యాల కనెక్షన్తో మనకి సర్వే చేసి కంప్లీట్ చేసి ఉన్నారండి. ఇప్పుడు కానీ మీరు ఈ యొక్క ప్లాట్లు కానీ మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటే ఖచ్చితంగా రిటర్న్స్ అనేది వస్తాయండి. ఎవ్రీ ఇయర్కి మనకి గ్రోత్ కూడా జరుగుతుంది. ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ కూడా మీకు ఫైవ్ పర్సెంట్ మీకు పెరుగుతూనే ఉంటుంది గ్రోత్ అనేది. ఎందుకంటే చుట్టుపక్కల ప్లాట్లు వేస్తుంటారు, పొలాలు కొని ప్లాట్లు వేస్తుంటారు, అప్పుడు హైక్ అవుతూనే ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఇన్వెస్ట్మెంట్ చేసుకునే ప్రదేశం అండి ఇక్కడ మీకు. ఎందుకంటే ఎయిర్పోర్ట్ కూడా మీకు ఫెసిలిటీస్ ఉంటుంది. ఎయిర్పోర్టుతో పాటు చుట్టుపక్కల ఇండస్ట్రీస్ కూడా మనకు చాలా బాగా వచ్చాయి. సిలికాన్ ఫ్యాక్టరీస్ ఇట్లాంటివి అన్నీ చాలా మనకి కర్నూలులోకి మనకి అందుబాటులో వచ్చినాయి. అలాగే కారు మనకి కొత్తగా మనకి బ్యాటరీతో తయారయ్యే కారు కూడా ఇక్కడ ఇండస్ట్రీస్ అనేది అలాట్మెంట్ చేశారు. ఈ సైజ్ వచ్చేసి థర్టీ ఇంటూ ఫార్టీ సైజులో మనకి అందుబాటులో ఉన్నాయండి. ఇది త్రీ స్టార్ హోటల్ అని మనకి ఇక్కడ కట్టినారు. ఈ హోటల్కి బ్యాక్ సైడ్లోని ఈ యొక్క వెంచర్ వేయడం జరిగింది. ఇది rock garden A P tourism place అండి. దీని పక్కన మీరు చూస్తున్నారు చూడండి. సో ఇక్కడ మీరు కానీ మీ ఈరోజు మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఖచ్చితంగా రిటర్న్స్ అనేది తెచ్చుకోవచ్చు. ఎందుకంటే నియర్ బై లొకేషన్లోనే ప్లాట్లు అవైలబుల్ ఉన్నాయి. ఈరోజు తీసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి మీకు సెవెన్ ల్యాక్స్ ప్లాట్ చెప్తున్నారండి. రెండు ముక్కాలు సెంటు ఏడు లక్షలు చెప్తున్నారు. మీరు కూర్చుంటే తగ్గుతుంది, ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. ప్లాట్ వచ్చేసి థర్టీ ఫార్టీ సైజులో మనకి అందుబాటులో ఉంటుంది.
దీనికి డి ప్లాట్లు వచ్చేసి ప్లాటింగ్ చేశారు, టీ బోర్డ్ చేసినారు. ఇది రీసేల్ ప్లాట్స్ అండి. మనకి ఒక ప్లాట్ థర్టీ ఫార్టీ సైజ్ వచ్చేసి మీకు చెప్పాను కదండి, ఏడు లక్షలు చెప్తున్నారు. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. మీకు రోడ్ ఫార్మేషన్ చేశారు. అలాగే ఇక్కడ నంబర్లు కూడా చూపిస్తున్నాను చూడండి. చుట్టూ ఫెన్సింగ్ కాంపౌండ్ ఉంటుంది ఉంది. నియర్ బై లొకేషన్లో మనకి ఎలక్ట్రిసిటీ పోల్స్ కూడా ఉంటాయి. నియర్ బై లొకేషన్లోనే మనకి ఫ్యూచర్లో ఇల్లు పడే అవకాశాలు ఉంటుంది. ఇక్కడ నుంచి మీది భూములకు పోయే రోడ్డు కూడా మనకి అందుబాటులో కనబడుతుంది. ఈ రోడ్లు మనకి అందుబాటులో ఇక్కడ నుంచి మనకి కనెక్షన్ ఉందండి. మీది భూములో పోయే రోడ్డు కూడా మనకి ఏపీ టూరిజం ఆనుకొని పోయే రోడ్డు కూడా మనకి అందుబాటులో ఉంది. ఇక్కడ నుంచి లోపలికి ఫార్మా ఇండస్ట్రీస్ పోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే దీని బ్యాక్ సైడ్లో ఫార్మా ఇండస్ట్రీస్ అనేది పదివేల ఎకరాలు గవర్నమెంట్ అలాట్మెంట్ చేసిందండి. చాలా కంపెనీస్కి మీకు రోడ్ ఫార్మేషన్ కూడా చేస్తున్నారు. ఈ మీరు ఇక్కడ నుంచి నేను చూపించలేను కానీ ఆల్మోస్ట్ ఆల్ చాలా మేము బ్యాక్ సైడ్లో వెళ్ళి విజిట్ అయ్యి చూసి వచ్చాము. ఫార్మా ఇండస్ట్రీస్ పరంగా దానికి డెవలప్మెంట్ చేస్తున్నారు. అవన్నీ కానీ మీకు కర్నూలుకు రా వచ్చిందంటే ఇక్కడ రేట్స్ అనేది చాలా వేరియేషన్స్ వచ్చేస్తాయి. మనం ప్లాట్లు కొనలేని పరిస్థితి. ఒక్క సెంటు కొన్నా కూడా చాలా అనుకోవచ్చు. సో ఎందుకు ఆలస్యం, స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి విజిట్ అయ్యి బుకింగ్ చేసుకోగలరు. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళకైతే.